దేవుళ్ళో తిరిగేసాము, ఏదో బైబిల్ చదివేసాము, పాటలు పాడేసాము, వాక్యాలు చదివేసాము అంటే కుదరదు. బిడ్డల్ని ఎలా పెంచుకుంటున్నాం, బిడ్డల్ని ఎలా నడిపిస్తున్నాం అన్నది కూడా మనకు కావాలండి. అప్పుడే మనం ఆయన ముందు అతిశయించినట్లు, లేకపోతే ఆయన ఎందు అతిశయించినట్లు ఏం కాదండి. దేవుడేమి మన ప్రార్థన అంగీకరించడు. ఓ ఇక్కడ కూర్చుని స్తుతి చేసేసావు, వాళ్ళకి అంత కూడి వండి పెట్టలేదు, దేవుడేమి అంగీకరించడు నీ స్తుతిని, దేవుని స్తుతినేమి అంగీకరించడు. బాధ్యత విశ్వాసత ఇచ్చి ఉంచి ఆయన బిడ్డలు ఇస్తాడండి. ఆ బిడ్డలను సరిగ్గా లాక్కొస్తున్నావా లేదా అన్నదే కావాలి. అప్పుడు దేవుడు వెంటనే ఆయన ఆశీర్వాదం మనకి ఎందుకు ఇవ్వడు? ఆయన ఎందుకు ఇవ్వడు? ఆశీర్వాదం ఇస్తాడు ఖచ్చితంగా, ఖచ్చితంగా ఇచ్చే దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు, సర్వాంతర్యామి, సర్వనిధులు కలిగిన వాడు. ఎందుకు ఇవ్వడు? కానీ నీ బాధ్యత నువ్వు నిర్వర్తించేవా లేదా అన్నీ చూస్తాడు ఆయన. ప్రతిదీ అబ్జర్వేషనే, ప్రతిదీ ఆయనకు అబ్జర్వేషన్. మనకు తెలియదు ఆయన అబ్జర్వ్ ఆయన అబ్జర్వ్ చేసుకుంటాడు, ఆయన అబ్జర్వ్ చేస్తాడు అన్న విషయం మనకు తెలియదండి, అంతే. అర్థమైందండి? ఈ రోజున మనం మారిపోదామండి. ఏమో ఎక్కడ ఏ లోపాలు ఉన్నాయో మనలో తెలియని తెలియని చిన్ని చిన్ని లోపాలు ఏమున్నాయో, మన బిడ్డలు అన్నా తప్పుగా మనం ప్రవర్తించామా, ఏమో ఎక్కడ చేసాము, ఇంట్లో యజమాని అని తప్పు తప్పుగా అన్నా ప్రవర్తించామా, ఏంటి ఈ బిడ్డలకి ఈ కార్యాలు జరగట్లేదు అంటే ఎక్కడ తప్పు ఉందో నాయన మరి అడుగుతున్నాను బాబు, నాకైతే తెలవట్లేదు, నాకైతే నేను ఎక్కడ మిస్టేక్ చేశానో తెలవట్లేదంటే ఆయన దర్శనం చూపించే దేవుడండి. యోసే యోసేపు కంటే కౌరంపించాడు, నాకు ఆ కల వచ్చింది, నాకు ఒక కల వచ్చింది, ఆ కల అర్థం చెప్పు అని అడిగాడండి. జైల్లో ఉన్న యోసేపుని కౌరంపించారండి. ఏ అక్కడ యోసేపు అన్నాడంటండి, చెప్పేది నేను కాదు, నా వల్ల ఏమీ జరగదు, నా వల్ల ఏమీ జరగదు. ఎవరు చెప్తారు? దేవుడు. నాలో ఉన్న దేవుడు గొప్ప దేవుడు, ఆయన చెప్తాడు మీ మీ కళ్ళకి అర్థం. అలాగే దానియేలుని గౌరవించారండి ఎవరో నెబుక నెబుకద్నెజరు కానీ చెప్పమంటే దానియేలు కూడా అదే మాట అన్నాడు. అలా వాళ్ళ ఎందు అతిశయించలేదు. ఒకవేళ నా సంసారం, నా ఇల్లు, నా బిడ్డలను నువ్వు అతిశయిస్తున్నావా, అది దేవుడిచ్చింది, అంతేనా? అంతేనండి. ఏమి లేదు నాయందు అతిశయించుటకు, నా అతిశయం నీవే యేసయ్యా. ఏమి లేదు నాయందు అతిశయించుటకు, నా అతిశయం నీవే యేసయ్యా. ఇలా దేవుడి మార్గంలోకి వచ్చావు, ఈ రోజున అయ్యా నాన్న నువ్వు ఇచ్చిన ఐశ్వర్యాన్ని బట్టి సంపదను చూసి అసహ్యపడుతున్నానేమో నాయన, అందుకు నా బిడ్డ యొక్క కార్యాలు ఆపేసావు. ఈ రోజున అయ్యా నాన్న నువ్వు ఇచ్చిన ఐశ్వర్యాన్ని బట్టి సంపదను చూసి అసహ్యపడుతున్నానేమో నాయన, అందుకు నా బిడ్డ యొక్క కార్యాలు ఆపేసావేమో, ఇది నాది అనుకుంటున్నానేమో. ఈ బిడ్డలు ఎవరు? నువ్వు ఇచ్చిన బహుమానం. ఈ ఆస్తి పాస్తులేంటి? నువ్వు ఇచ్చిన భిక్ష అని ఆయన మన్ ఆయన ఎందు అతిశయించాలంట. నా వల్ల ఏం జరగదు బాబు, నా వల్ల ఏ శక్తి లేదు, సర్వాంతర్యామివని ఆయన్ని స్తుతించాలంటే అప్పుడు కార్యం చేస్తాడు. అటువంటి మనసు ఆయన అంగీకరిస్తాడు. ఎప్పుడైతే నా యందు ఏమీ లేదు, అతిశయం నీ యందు, ఆయన యందు అతిశయించేవాడు ఆయన యందు అతిశయించాలి అని గ్రంథం సెలవిస్తుంది. ఇటు కూడా లేఖనాలు ఉన్నాయండి బాబు, ఖాళీ ఉన్నప్పుడు తెచ్చుకొని ఉంటాయండి. అర్థమైందా? అతిశయించువాడు నా యందు, అయ్యా ఈ భర్తనిచ్చు అని నీ యందు అతిశయించి, ఆయన యందు అతిశయించి, ఈ బిడ్డలనిచ్చు, ఈ ఆస్తిపాస్తునిచ్చు, ఈ సిరి సంపదలన్నీ నువ్విచ్చినీ బాబు, నువ్విచ్చిన భిక్ష అని అతిశయించాలి. అలా అతిశయించినప్పుడు ఆయన ద్వారం తె- ఒకవేళ నీ భర్త తాగుబోతుగా ఉన్నాడా, నీ కుటుంబం కట్టబడతలేదా, ఆయన కట్టే దేవుడు సర్వాంతర్యామి. నిన్ను నిందల పాలు చేసేవాడు కాదు ఆయన. వెంటనే ద్వారం తెరుస్తాడు. ఎవరు ఏం అతిశయించాలండి మనం? ఒకవేళ స్టోరీ బాబు అద్భుతాలు జరిగిపోతున్నాయి సపోజ్, ఏ పరిమళ ఎవరు ఏం అతిశయించాలండి నేను? అయ్యా నువ్వు చేస్తున్నావు ఏంటి, ఈ మోకరింపు నా వల్ల అవుతుందా? ఈ ఏడు గంటల మోకరింపు నా వల్ల అవుతుందా? ఎవరు చేస్తున్నాడు? నువ్వు చేస్తున్నావు నాయన. పన్నెండు గంటల మోకరింపు నా వల్ల అవుతుందా? ఎవరు చేస్తున్నాడు? ఎవరు ఏం దర్శించాలండి నేను? దేవుని అని. నాన్నగారే ఉన్నారు, ఆయన అలా ఏమీ తినకుండా ఉంటున్నారు. నేనే గొప్పవాడిని, నేను కాబట్టి ఉంటున్నాను అంటారా? ఎవరు ఏం దర్శించాలండి? నాయన నీ కృప ఎలా ఉంచుతున్నావు, ఈ మాయా శరీరంతో ఇంత తినకుండా ఉండలేం కదా, ఉండలేం కదా. ఎవరు ఉంచుతున్నారు? నువ్వు ఉంచుతున్నావు. అంటే దృశ్యమైన వారిని నడిపించేది ఏంటండి? అదృశ్యమైన శక్తి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమీ లేదు నాయందు అతిశయించుటకు, నా అతిశయం నీవే యేసయ్యా. ఏమీ లేదు నాయందు అతిశయించుటకు, నా అతిశయం నీవే యేసయ్యా. ఏమి లేదు నాయందు అతిశయించుటకు, నా అతిశయం నీవే యేసయ్యా. ఈరోజు నీకు సిరి సంపదలు ఉన్నాయా? అసహించకూడదు. ఆయన ఎంత అతిశయించారు, నందేమి లేదు బాబు, అయ్యా ఇదంతా నువ్వు ఇచ్చిన భిక్ష బాబు అని తగ్గింపు.